మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా బయట గచ్చులు కడిగేవి, ముగ్గు పెట్టేవి అయితే నేను షూట్ చేయలేదండి. ఎందుకంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ చీకటితోనే లేచాను అనమాట. ఇంకా అదంతా తీయడం అయితే అవ్వలేదు. ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకునేటప్పటికి తినైతే వచ్చారండి. కొంచెం నేను అంబలైతే ప్రిపేర్ చేసి తనకి ఇచ్చాను. ఇంకా పాపతో పాటు తిను కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారండి బయటికి. ముందైతే పాపకి కొంచెం ఫ్రూట్స్, అలాగే పాప వాటర్ బాటిల్ అవన్నీ అయితే పాపకి ఇచ్చాను. తనైతే పెట్టుకున్న తర్వాత అయితే నేను ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తినకు కూడా అంబలది ఇచ్చాను. తిను కూడా ఇంకా అంబలది తాగేసి స్నానంకి అయితే వెళ్ళిపోయారనమాట. నిన్న చెప్పాను కదండి, దోసల రుబ్బు అయితే కొంచెం ఉంది. ఇంకా దోసల రుబ్బుని కొబ్బరి చట్నీని ఇంకా దోశలు అయితే వేస్తాననేసి అంటే ఇంకా తినొద్దనేసారు అనేసి అన్నాను కదా. ఇంక ఈరోజు అయితే దోశలు చేద్దామనేసి అనుకుంటున్నాను. బయటకైతే వచ్చానండి. ఏటి హడావిడిగా ఉందనేసి ఫ్రిడ్జ్లో పెరుగు పెట్టేటప్పటికి చూడండి ఇప్పుడు ఇంకా టైం అయితే సెవెన్ కూడా అవ్వలేదండి. ఒక ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది సెవెన్ అవ్వడానికి. వీళ్ళు ఎప్పుడు ఎంత బే తయారైపోయి వచ్చారో ఏంటో చూడండి. పనులు అయితే చాలా బాగా చేసుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఇంట్లో ఎక్కువ పనులు అవి చేసుకున్నా అదొకలాగా అనిపిస్తుంది. వీళ్ళు ఎప్పుడు బయలుదేరిపోయారో, ఇంట్లో అన్నీ వండుకొని చేసుకొని అన్నీ క్యారేజీలు కట్టుకొని వచ్చారంటే ఏ నాలుగు గంటలకో లేచి ఉంటారు అనుకుంటున్నాను. ముందైతే నేను కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. నిన్న చెప్పాను కదా, కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసాను, దోశలు వేద్దాం అనేటప్పటికి తిను నాకేం వద్దు వెళ్ళిపోతున్నానని కంగారు అయిపోయారు అనేసి. ఇంక ఈరోజు అయితే మాత్రం నిన్న కూడా అనుకున్నాను, నువ్వు తినలేదు ఈరోజు నేను ఇంక దోశలు వేసేస్తాను అని చెప్పి ముందైతే తిను స్నానంకి వెళ్ళి వచ్చేటప్పటికి దోశలు వేసేస్తున్నానండి. కొబ్బరి చట్నీలోనైతే నేను ఎప్పటిలాగే వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి పుట్నాల పప్పు, కొబ్బరి ముక్కలు వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా తాలింపు అది పెట్టేటప్పటికే తినొచ్చారు. ఇంకా మిక్సీ చేసింది అలా పెట్టాను అనమాట. సాల్ట్ వేసి జీలకర్రని వెల్లుల్లి వేస్తాం కదండి, తాలింపు అది పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది అనమాట. ఇంకా తినైతే దోశలు అయితే తినేసారండి. తినేసిన తర్వాత పాప కూడా తినేసి ఇంకిద్దరు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారనమాట బయటికి. తిని ఇంకా అక్కడ నుంచి సిటీలోకి వెళ్ళే పని అయితే ఉంది, ఇంకా పని చూసుకొని వస్తాననేసి అన్నారు. ఇంకా నేనైతే ఇంకా పూజ అది అయిపోయింది కదండి, ఇంకా టిఫిన్ సెక్షన్ కూడా అయిపోయింది కదా. ఇంకా మధ్యాహ్నంకి వంట నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా నాకు బయటకు వెళ్ళే పని అయితే ఉంది. బట్టలు అయితే ఏం లేవండి, బట్టలు వాష్ చేసుకోవడం అది ఇంకా నైట్ టైమే చేసుకుంటున్నాను అనమాట. బట్టలు అయితే ఎక్కువ లేవు. ఇంట్లోనైతే కొంచెం నాటుకోడి ఉందండి. తినైతే వచ్చేటప్పటికి రొయ్యలు పట్టుకొని వస్తానని అన్నారనమాట. ఇంకా తెచ్చి అయితే ఇచ్చి వెళ్ళిపోయారు మధ్యలో నాకు పాపను దించంగానే. ఇంకా రొయ్యలు అయితే నేను ఎప్పటిలాగే కొంచెం ఫ్రై లాగే చేసేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయ, టమాటీ అన్నీ వేసి గ్రేవీలా చేసినా సరే గ్రేవీ అంతా వదిలేసి ఓన్లీ రొయ్యలే తింటారనమాట. ఇంకా ఎప్పటిలాగే మొత్తం బైండింగ్ అయితే అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీనికి లాస్ట్లో ఫైనల్గా పోపు అయితే పెట్టాలండి. పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసాక కూడా నాకు బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. నైట్కి కూడా సరిపోయేటట్టే నేనైతే కూరలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఓన్లీ నైట్కి ఒక్క రైస్ అయితే పెట్టుకుంటే సరిపోద్ది అనేసి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ నాటుకోడి అయితే వేసానండి. సాల్ట్ వేసుకొని ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయ పేస్టు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది కూడా వేసుకొని కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా టైం అయిపోతుందండి నేను అనుకున్నాను, కానీ ఇంక బేగా అవ్వట్లేదని చెప్పి ఇంకా వాటర్ అది వేసిన తర్వాత ఇది నేను కుక్కర్లో అయితే పెట్టాను అనమాట. నాకు ఆల్రెడీ ఫోన్ అయితే వచ్చింది పని ఉన్నదనేసి ఇంకా బయటికి వెళ్ళే పని అయితే ఉంది. ఇంక ఇది సిమ్లో పెట్టుకొని అలా వదిలేసి నా పని చేసుకుంటే అవుతుంది, కానీ ఇంక కుక్కర్ పెడితే బే అయిపోద్దని పెట్టాను. ఈలోపు రొయ్యలు అయితే బైండింగ్ అయితే బాగా అయిపోయండి. ఇంకా అందుకని చెప్పి రొయ్యలు అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. రెండు వైపులా టర్న్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇంకా పెప్పర్ పౌడరు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే చిన్న ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసుకొని వీటిని అయితే జస్ట్ తాలింపులా పెట్టుకొని టమాటా సాసు యాడ్ చేసుకోవాలండి. నేను ఇంక ఈరోజు నాకు చిన్న ముక్కలు కోయడానికి అయితే అల్లం వెల్లుల్లి ముక్కలు కోయడానికి టైం లేదని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫైనల్గాని కొత్తిమీర వేసుకొని పెప్పర్ పౌడర్ వేసుకొని చిన్న టమాటా సాస్ అయితే వేసానండి. ఇంక ఇది చాలా సింపుల్గా అయిపోద్ది, రెండు పూటలకైతే బాగుంటుందండి. నేను ఇంక రెడీ అయ్యి వచ్చానండి. ఇది కుక్కర్ పెట్టానని చెప్పాను కదా పక్కని, అది కొంచెం ఒకసారి తీసి చూస్తున్నాను అనమాట. నాకు తెలిసి కొంచెం వాటర్ అయితే ఉంటుందండి, దగ్గరికైతే మగ్గబెట్టుకోవాలి. కాకపోతే ఇంక ఇది మళ్ళీ స్టవ్ మీద పెట్టి మగ్గబెట్టుకుంటప్పటికి టైం అయిపోద్దని వాటర్లో ఉందండి ఇది, ఇంక పక్కన పెట్టాను. రైస్ అయితే ముందు వార్చేసుకున్నానండి. రైస్ పని అయిపోయింది అనుకోండి, అంటే కుక్కర్ కాదు కదా కొంచెం వారిస్తేనే తింటారు, అందుకని ముందు రైస్ అయితే పెట్టేసి కూర తర్వాత చూడొచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లో పని అయిపోద్దని చెప్పి ఇంక బయటకైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మనం అనుకొని బయటికి వెళ్తే కొంచెం మామూలుగా బయట పనులు అనుకొని వెళ్తాం కానీ అంత బేగా అవ్వదు కదండి. నేనైతే ఒక వన్ అవర్ అయిపోయిందండి అక్కడ వచ్చేటప్పటికి. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ కూర అయితే ఇంకొకసారి దగ్గరికి అయితే మగ్గబెట్టుకున్నాను అనమాట. రెండు పూటలకి వండేటప్పుడు కొంచెం చిక్కగా ఆయిల్ తేలి వరకు మగ్గబెట్టుకున్నాం అనుకోండి, నైట్కి కూడా ఒకసారి వేడి చేసుకుంటే బాగుంటుంది. ఇంకా రసం కూడా పెట్టుకున్నానండి, ఇంకా అది కూడా అయిపోయింది. భోజనాలు అయితే ఇంక మధ్యాహ్నం నుండి చేసిన తర్వాత ఇంక బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదండి, ఇంక బయటికి వెళ్ళిపోయాను. ఈవినింగ్ అయిపోయింది వచ్చేటప్పటికి, అదంతా నేను షూట్ చేయలేదండి. ఇంకా నైట్ అయ్యేటప్పటికైతే మాకు ఇక్కడ విపరీతంగా వర్షం అయితే పడిందండి. చాలా ఉరుములు అవన్నీ వచ్చాయి. కరెంటు కూడా కొంచెం పవర్ కూడా కొంతసేపు కట్ అయ్యిందనమాట.
బయటకైతే వచ్చేటప్పటికి స్టార్టింగ్లోని మేము బయటను కూర్చున్నప్పుడైతే చిన్న చినుకులు అయితే ఫస్ట్ పడ్డాయండి. ఇంకా అలాగలా పెద్దదైపోయింది అనమాట. చాలా రోజుల తర్వాత అయితే వర్షం పడిందండి. ఇంకా కిటికీలు అవన్నీ తీస్తూ ఉంటే కూడా మట్టిది వాసన వస్తుంది కదా, స్మెల్ అది చాలా బాగుంటుందండి. నాకైతే ఇలా ఎక్కువ వర్షము చాలా రోజుల తర్వాత పడితే స్మెల్ అనేది అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంక బయటకైతే వచ్చి మొత్తం అంతా చుట్టుపక్కల అంతా చూస్తున్నాను. మేడ మీద ఏమైనా వీళ్ళ పిల్లలు ఆడుకునేటప్పుడు వాటర్ రావడానికి కన్నం ఉంటుంది కదండి, అక్కడ ఏమైనా పడిపోయింది అనుకోండి, బాల్ అయినా ఏదైనా బ్లాక్ అయిపోయినట్టు అయిపోయి వాటర్ అంతా ఇటువైపు మెట్ల వైపు నుండి కిందకు వచ్చేస్తుందండి. అదంతా చెక్ చేసుకొని మేడ మీదకైతే వెళ్ళి కిందకైతే వచ్చానమాట. ఎక్కడ ఏమీ లేదు. కాకపోతే పైనుండి వస్తున్న వాటరు మేడ మీద వాటర్ ఎక్కువైపోయి మ్యాన్ హోల్ ఉంటుంది కదండి, అదంతా మొత్తం అంతా బయటకైతే చూడండి వచ్చేస్తుంది అనమాట. ఇంకా అదైతే నేను పైకైతే తీసానండి. ఇదిగో చూడండి తీసేటప్పటికి ఎంత వాటర్ వస్తుందో మ్యాన్ హోల్ జరిపేటప్పటికి. మాకు కానీ వర్షం వచ్చిందంటే ఇంటి చుట్టూ విపరీతంగా వాటర్ అయితే వస్తుందండి, ఆ కొండ మీద నుంచి వచ్చిన వాటర్ అదంతాని. మా పాప అయితే మమ్మీ తేళ్ళైనా ఏమైనా ఉంటాయి, నువ్వు కాళ్ళు అది పెట్టకని అంటుంది. ఇంక లోపలికి వచ్చేసామండి. ఇదిగోండి చూడండి, ఇంకా తిన కూడా వచ్చేస్తున్నట్టున్నారు. కారు వస్తున్నట్టయితే కనిపిస్తుంది. కెమెరాలు పెట్టుకుని టీవీకి కూడా ఇన్వర్టర్ ఉందండి మాకు, అందుకని చెప్పి ఇంక ఇంట్లో ఏవి రాకపోయినా ఇందులో అయితే చూస్తామన్నమాట, బయట ఏటవుతుంది ఏటనేసి. ఇంకా నైట్కి సింపుల్గా రైస్ పెట్టేసుకున్నాం కదండి, ఇంకైతే వడ్డించుకొని అయితే తినేస్తున్నాను. ఈ వ్లాగ్ ఇంకా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.